Karimnagar లోని జగిత్యాలలోని రిలయన్స్ షాపింగ్ పక్కన వెలసిన ఈకో బైక్ షోరూం రాష్ట్ర బీసీ సంక్షేమ మంత్రి శాఖ పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. బ్యాటరీ సహాయంతో నడిచే ఈ బైక్ తక్కువ ధరకు లభించడంతో పాటు మరిన్ని సౌకర్యాలున్నాయని షోరూం నిర్వాహకులు వేణుగోపాల్ రెడ్డి ఈ సందర్భంగా చెప్పారు. ఈ బైక్ బ్యాటరీ ఛార్జింగ్ అయ్యేందుకు 4 గంటల సమయం పడుతుందన్నారు. బైక్ ను చైన్ సిస్టమ్ ద్వారా కొనుగోలు చేయవచ్చన్నారు. ఒకరు కొంత అమౌంట్ చెల్లించి బండిని తీసుకోవచ్చని, అనంతరం ఆయన మరికొందరిని చేర్పిస్తే బైక్ ధర తగ్గించి ఇస్తున్నామన్నారు.
మనకు రేట్లు కస్టమర్లకు అందుబాటు ధరలో ఉంచడం జరిగింది. మనకు బండి కాస్ట్ వచ్చేసి మామూలుగా 90,000 ఉందండి. దాన్ని మనం ఆఫర్లో 68,000కి ఇస్తున్నాము. దానికి ఇంకా ప్రజలకు అందుబాటులో ఉంచాలని కంపెనీ ఒక సిస్టమ్ తీసుకొచ్చింది. ఒక వ్యక్తి ఒక 21,000 కట్టి బుకింగ్ చేసుకొని మళ్ళీ ఒక ముగ్గురిని బుకింగ్ చేపిస్తే మనకు 21,000కి బండి వస్తుంది. ఒకవేళ వాళ్ళు బుకింగ్ చేసుకున్న తర్వాత వాళ్ళు ముగ్గురు దొరకని పక్షంలో వాళ్ళు రిమైనింగ్ అమౌంట్ కట్టి బండి ఎప్పుడైనా తీసుకోవచ్చు. అది కంపెనీ కల్పించిన అవకాశము. దీన్ని అందరూ సద్వినియోగంగా యూజ్ చేసుకోవాలని కోరుచున్నాను. మనకు ఇందులో యాంటీ థెఫ్ట్ అలారం ఉందండి. అంటే మామూలుగా మనము బైక్ను రిమోట్ తోటి లాక్ చేసామనుకోండి, దాన్ని ఎవరు ముట్టుకోలేరు. అంటే కొంచెం మూవ్ చేసినా కూడా మనకు ఆటోమేటిక్గా ఆగిపోతుంది, అసలు మూవ్ కాదు. ప్లస్ మనకు NFC technology ఉంది ఇందులో. అంటే మనము వితౌట్ కీ తోటి కూడా మనము డ్రైవ్ చేయొచ్చు. మనకు ఒక 2 యూనిట్ల కరెంటు తోటి 70 నుంచి 80 కిలోమీటర్లు మనం ప్రయాణం చేయవచ్చు.